గత ఐదేళ్ల కాలంలో సొంతూరు అత్తిలికి ఏం చేశారో మాజీ మంత్రి కారుమూరి వెంకట నాగేశ్వరరావు చెప్పాలని తణుకు ఏఎంసీ చైర్మన్ కొండేటి శివ ప్రశ్నించారు.
గత ఐదేళ్ల కాలంలో సొంతూరు అత్తిలికి ఏం చేశారో మాజీ మంత్రి కారుమూరి వెంకట నాగేశ్వరరావు చెప్పాలని తణుకు ఏఎంసీ చైర్మన్ కొండేటి శివ ప్రశ్నించారు. అత్తిలి మండలం ఊరధాళ్లపాలెం గ్రామాన్ని దత్తత తీసుకున్నామని ప్రకటించిన కారుమూరి కనీసం ఒక్క రోడ్డైనా నిర్మించారా అని నిలదీశారు. వైసీపీ అధికారంలో ఉండగా రేషన్ బియ్యం అక్రమ రవాణా చేశారని అన్నారు. రేషన్ బియ్యాన్ని అక్రమంగా దక్షిణ ఆఫ్రికా దేశానికి తరలించి అక్కడికి స్వయంగా వెళ్లిన కారుమూరి డబ్బులు తెచ్చుకున్నారని ఆరోపించారు. వైసీపీ ప్రభుత్వ హయాంలోనే మద్యం షాపుల్లో అమ్మిన కల్తీ మద్యం సరఫరా విషయంలో కారుమూరితో పాటు ఆయన అనుచరులే ముఖ్య భూమిక పోషించారని సిట్ సైతం వెల్లడిస్తుందన్నారు. త్వరలోనే కారుమూరి జైలుకు వెళ్లడం ఖాయమన్నారు.
ఈరోజు కారుమూరి నాగేశ్వరరావు గారు ప్రెస్ మీట్ పెట్టి కొన్ని అవాకులు చవాకులు మాట్లాడారు. రైతులకి నష్టం జరుగుతుంది, యూరియా ఇవ్వట్లేదు, ఇక్కడంతా దోపిడీ జరుగుతుందని ఆయనకి నోటికి ఏదొస్తే అది మాట్లాడారు. వాస్తవాలు ఆయన మాట్లాడకుండా అవాస్తవాలు మాట్లాడటం చాలా బాధాకరం. ఇదే రకంగా వాళ్ళ ప్రభుత్వంలో గత ప్రభుత్వం చూసుకుంటే అతను మూడు సంవత్సరాలు మినిస్టర్గా, రెండు సంవత్సరాలు ఎమ్మెల్యేగా, ఐదు సంవత్సరాల పరిపాలనలో ఇదే రైతులకి పండిన ధాన్యం గోంచంచులు లేవు, ఇచ్చి వచ్చి ఇచ్చి ఏదైతే ధాన్యం చూసారో ఆ ధాన్యానికి డబ్బులు లేవు. అంటే అడిగితే రైతులు అడిగితే ఆ రోజు ఎర్రిపప్ప అని చెప్పి అన్నాడు. రైతుల మీద దురుసుగా మీద పడ్డాడు, రైతుల్ని బెదిరించాడు, రైతుల మీద ఎరగారంలో అక్రమ కేసులు కట్టించాడు. మరి అతను రైతుల గురించి మాట్లాడే హక్కు అతనికి ఎక్కడో కూడా ఏమాత్రం కూడా లేదు. ఎందుచేతంటే ఈరోజు రైతు ప్రభుత్వం అన్నది ఈ కూటమి ప్రభుత్వం. ఏదైతే ప్రభుత్వం అధికారంలో వచ్చిన తర్వాత మేము అధికారం రాకముందు ఇచ్చిన వాగ్దానాలు సూపర్ సిక్స్ వాగ్దానాల గురించి కూడా మాట్లాడాడు. ఆ సూపర్ సిక్స్లో భాగంగా ఈరోజు రైతులు ఏదైతే ఎక్కడ పడితే అక్కడ రైతులు ధాన్యం రెండు పంటలు పండినాయి. ఈ రెండు పంటలు ప్రభుత్వ అధికారం వచ్చి రెండు పంటలు కూడా మాకు ధాన్యం చూసిన వెంటనే ఇరవై నాలుగు గంటల నుంచి నలభై ఎనిమిది గంటలు ఆయా ఖాతాలో డబ్బులు పడ్డాయి. మీరు కావాలని చూసుకోండి, మీ అందరికీ తెలిసే ఉంటుంది. ఎక్కడా కూడా డబ్బులు లేట్ చేయలేదు. వాళ్ళ అధికారం ఉన్నప్పుడు ఆ డబ్బులు మూడు నెలలు పడి మూడు నెలల కేసీరాలు అది కూడా రైతులు రోడ్ల మీదకి వచ్చి ధర్నాలు చేస్తే, రాష్ట్ర రోకాలు చేస్తే ఆ రోజు వాళ్ళ మూడు నెలల తర్వాత డబ్బులు వేశారు. కానీ నేటి ప్రభుత్వం చూసిన ఇరవై నాలుగు గంటల నుంచి నలభై ఎనిమిది గంటలు ఆయా ఖాతాలో డబ్బులు పడ్డాయి. ఈరోజు యూరియా లేదంటున్నారు. రాష్ట్రంలో ఇప్పటి వరకు కూడా ఎక్కడా కూడా యూరియా కొరత లేదు. ఎవరికి కూడా డబ్బులు అన్ని ఖాతాల్లో కూడా డబ్బులు వేసాం. కానీ కేంద్ర ప్రభుత్వం కూడా యూరియా ఎప్పటికప్పుడు ఇక్కడికి సప్లై వస్తా రాష్ట్రానికి వస్తూ ఉంది. ఇప్పుడు వరకు అయితే యూరియా ఈ నియోజకవర్గంలో ఎక్కడ కూడా కొరత లేదు. యూరియా అందరికి అందుతుంది, అన్ని ఎరువులు కూడా అందు అందుతూ ఉన్నాయి. అన్ని అవాస్తవాలు మాట్లాడాడు, ఏది పడితే అది మాట్లాడాడు. మాట్లాడితే అదేంటి రక్తం అంటాడు, లేదా లేహం ఫ్యాక్టరీ గురించి చెప్తాడు, రక్తం అని చెప్తాడు. గత ప్రభు అతను అధికారం ఉన్నప్పుడు అతనే ఆ పనికిమాలి ఆ ఏ లేహం ఫ్యాక్టరీ తీసుకొచ్చిన అతనే, ఆ దరిద్రం తెచ్చింది అతనే, అతనే రక్తం పూసుకున్నది అతనే. ఈరోజు ఏదైతే అధికార పార్టీ ఎమ్మెల్యే ఆరిమిల్లి రాధాకృష్ణ మీద ఈరోజు బురద పాముదామని ఆ రక్తం మాకు అంటించాలని మాట్లాడితే రక్తం పాపం అంటాడు. ఆ పాపం చేసింది అతను, ఆ రక్తం అంటించుకున్నది అతను. అయితే ఇందులో ఎందుకంటే అతను అధికారం ఉన్నప్పుడే ఆ లేహం ఫ్యాక్టరీకి అతను ఇచ్చాడు, పర్మిషన్ ఇచ్చాడు. కానీ ఈరోజు పర్మిషన్ అతనిచ్చి మా మీద రుద్దుతామని ఎంతవరకు కరెక్ట్ అండి? ఇది మాట్లాడితే ఇది ఇది మాట్లాడితే తినేశారు, దోసేస్తున్నారని చెప్తున్నాడు. అయ్యా కారుమూరి నాగేశ్వరరావు గారు, మీరు ఒకసారి గతం మీరు ఏదైతే పౌర సరఫరా శాఖ మినిస్టర్గా ఉన్నారో, మీరు పౌర సరఫరా శాఖ మినిస్టర్గా ఉన్నప్పుడు మీరు ఏదైతే బియ్యం సన్న బియ్యం అని సన్న దాన్ని బాగా సానబట్టి ఆ బియ్యాన్ని రీసైక్లింగ్ చేసి మీరు ఏదైతే కాకినాడ ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి మీ దొంగలందరూ కలిపి మీరు బియ్యం అక్రమ అక్రమ చేసి ఈరోజు అక్రమ చేసిన బియ్యాన్ని మీరు ఆఫ్రికా దేశాల్లో అమ్ముకోవటం వాస్తవం కాదా? మీరు మాట్లాడితే ఆఫ్రికా దేశం వెళ్ళారు, వెళ్ళేవారు ఎందుకు వెళ్ళేవారు ఆఫ్రికా దేశం? అక్కడ నుండి సూట్ కేసులు తెచ్చుకోవడానికి, మీరు అమ్మిన బియ్యాన్ని తిరిగి డబ్బులు తెచ్చుకోవడానికి మీరు అక్కడికి వెళ్ళారు. అది అది వాస్తవం. మీరు ఇంకోటి మాట్లాడారు, ఏం మాట్లాడారు? లిక్కర్ లిక్కర్ దందా ఎక్కువ అవుతున్నాయి. లిక్కర్ దందా ఎవరు చేశారండి? గత ప్రభుత్వంలో ఏదైతే గుండు సూది కానివ్వండి, ఉల్లిపాయ కొన్నా, టమాటా కొన్నా, కోడిగుడ్డు కొన్నా, టీ తాగినా, బియ్యం ఏది కొన్నా సరే అప్పుడు స్కాన్ ఉండేది, ఫోన్పే నెంబర్లు ఉండేవి. ప్రతి వస్తువు కూడా ఫోన్పే నెంబర్తో ఆ రోజు డిజిటల్ చేయడం జరిగింది. కానీ మీరు ఎందుకు ఆ రోజు లిక్కర్ షాపుల్లో మీరు కేవలం క్యాషే తీసుకున్నారు? ఎందుకు మీరు ఫోన్పే నెంబర్ పెట్టలేదు? ఎందుకు మీరు డిజిటల్ వ్యవస్థను తీసుకురాలేదు ఆ రోజు? ఆ రోజు అన్నిటికీ అన్ని వసతులకి డిజిటల్ నెంబర్ పెట్టి కేవలం లిక్కర్ షాపుకి పెట్టలేదు. అంటే ఆ డబ్బు కేవలం అది సూట్ కేసులో పెట్టడంతో ద్వారాగా ఈరోజు మీరు అక్రమ రవాణా చేసిన డబ్బు అది కేవలం. అందుకని ఈరోజు మూడు వేల కోట్లతో మీరు లిక్కర్ సిండికేట్లో మీరు దొరికిపోయింది. మీరు ఈరోజు చాలామంది జైలుకి వెళ్ళారు. జైలుకి నువ్వు కూడా కంగారు పడద్దు, సిట్టు అది సిట్టు వేసారు దాని మీద ఒక సిట్టు దాని మీద ఎంక్వైరీ జరుగుతుంది. ఆ సిట్టు కూడా నీ గొడవ తెలుస్తుంది, అందులో నీ అక్రమం కూడా ఉందని తెలిసింది. అర్థమైందా? కారుమూరి ఒక్కడు ఇంటిని కోకడాలు పెస్ట్ అలాంటి ముందుంది నీకు ముసలి పండుగ, కంగారు పడుకో కారుమూరి నాగేశ్వరరావు గారు. మీరు ఎందుకు చేతంటే మీరు అన్ని అవాస్తవాలు చెప్తున్నారు, వాస్తవాలు చెప్పట్లేదు. ఈరోజు ప్రజలకి ఏదో సూపర్ సిక్స్ అధికారం వచ్చిన తర్వాత ఈరోజు తల్లికి వందనం పేరు మీద అందరికి ఇంట్లో ఎంతమంది పిల్లలు ఉంటే అంతమందికి కూడా డబ్బులు వేసింది. ఏదైతే అన్నదాత సుఖీభవ అంటే రైతులకి ఏదైతే వాగ్దానం ఇరవై వేలు ఇస్తానందో ఈరోజు మొన్న ఏడు వేల రూపాయలు ఖాతాలో పడ్డాయి రైతుల ఖాతాలో. మళ్ళీ అక్టోబర్లో ఇంకో ఏడు వేలు పడతాయి, జనవరిలో ఆరు వేలు పడతాయి. ఈరోజు రైతులకి ఏదో మేము ఇస్తామన్న హామీ ఇరవై వేల రూపాయలు కూడా ఈరోజు నెరవేర్చిపోతా ఉంది. అదే రకంగా ఏదైతే ఫ్రీ బస్సు మహిళలందరూ కూడా రాష్ట్రం ఎక్కడ తిరగాలన్న ఫ్రీ బస్సు అనేది వ్యవస్థ తీసుకొచ్చింది కూటమి ప్రభుత్వం. అది కూడా ఫ్రీ బస్ కూడా అది కూడా పెట్టడం జరిగింది. అదే రకంగా గతంలో మీరు అధికారం రాకముందు మూడు వేలు పింఛనని చెప్పారు. కానీ మీరు అధికారంలోకి వచ్చిన తర్వాత కేవలం మూడు వేలు అని చెప్పి రెండు వేల రెండు వందల యాభై రూపాయల నుంచి పెంచారు. కానీ మా కూటమి ప్రభుత్వం ఏదైతే నాలుగు వేలు ఉందో అధికారం వచ్చిన వెంటనే నాలుగు వేల రూపాయల ప్రభుత్వం ప్రతి నెల కూడా ఒక నెల ముందు లీవ్ వస్తూ ఉంటే, అధికారంగా లీవ్ వస్తే ఒక నెల ఒక రోజు ముందే మీకు ప్రజలకి అందుబాటులోకి డబ్బులు నాలుగు వేల రూపాయలు కూడా పింఛను అందుతున్నాయి. ఏదైతే వికలాంగులకి ఆరు వేలు నాలుగు వేలని ఆరు వేలు చేశారు. అలాగే బెడ్ టెస్ట్ పూర్తిగా ఉన్న వాళ్ళకి ఈరోజు పదిహేను వేలు పెన్షన్ అంతా ఉన్నాయి. అంటే రాష్ట్రంలో సస్యామలంగా ఈరోజు అన్ని పథకాలు కూడా అందుతూ ఉంటే ఈరోజు అవాక్కులు చవాకులు పేలుతూ ఉన్నారు. ఇక్కడ ఆరిమిల్లి రాధాకృష్ణ గారు మీ మీ ప్రభుత్వంలో ఎక్కడా కూడా ఒక్క వ్యవస్థ మీరు ఒక మట్ట తట్టి కూడా మీరు ఎక్కడ రోడ్లు వేయలేదు. కానీ మీరు వదిలేసిన రోడ్లన్నీ కూడా మీరు ఏ రోడ్డు కూడా మీ రోడ్డు కూడా వేయలేదు. ఆ రోడ్లన్నీ కూడా ఈరోజు వేసిన ఘనత.